ఎస్, తేజేశ్వర్ని చంపాల్సిన అవసరం ఎవరికుంది? ఎవ్వరితోనూ శత్రుత్వం లేదు. అలాగని అయిన వాళ్లతో గట్టి పంచాయతీలు కూడా లేవు. మరి మర్డర్ చేసిందెవరు? మిస్టరీగా మారిన ఈ హత్యోదంతంలో టెక్నాలజీని నమ్ముకున్నారు పోలీసులు. అదే నిందితుల బండారాన్ని బయటపెట్టించింది. సూత్రధారుల సంగతి సరే, అసలు పాత్రధారులెవరు? సుపారీ స్కెచ్కి ఇచ్చిన మొత్తం ఎంత?
ముప్పై రోజుల వ్యవధి. తేజేశ్వర్కి నూట యాభై ఫోన్ కాల్స్, ఆ వ్యక్తికి మాత్రం రెండు వేల సార్లు ఫోన్ కాల్.
వంద రోజులు లెక్క పెడితే దాంట్లో రెండు వేల రెండు వందల కాల్స్ మాట్లాడింది సార్. మా తమ్మునితో నూట ఇరవై కాల్సే మాట్లాడింది.
ఎస్, ఆ వ్యక్తి ఎవరు? ఐశ్వర్య తన భర్త తేజేశ్వర్ కంటే ఆ నెంబర్కే ఎక్కువసార్లు ఎందుకు కాల్ చేసింది? ఈ అనుమానంతోనే తేజేశ్వర్ కుటుంబ సభ్యుల దగ్గర ఆరాధీశారు పోలీసులు. విచారిస్తే బ్యాంక్ మేనేజర్తో వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అతన్ని ఎంక్వైరీ చేస్తే ఐశ్వర్య తల్లితో సంబంధం రివీల్ అయింది. ఐశ్వర్య తల్లి సుజాత ఓ బ్యాంకులో పనిచేస్తోంది. అదే బ్యాంకులో పనిచేసే మేనేజర్ తిరుమలరావుతో సంబంధం పెట్టుకుంది. చాలా రోజులుగా వీళ్ళిద్దరి మధ్య ఇల్లీగల్ వ్యవహారం నడుస్తోంది. తరచుగా సుజాత కోసం తన ఇంటికెళ్లే తిరుమలరావు ఆమె కూతురు ఐశ్వర్యపై కన్నేశాడు. ఏం చేశాడో తెలీదు, ఐశ్వర్యతోనూ శారీరకంగా దగ్గరయ్యాడు. తల్లి కూతుళ్ళిద్దరితోనూ సంబంధాన్ని కొనసాగిస్తూ వచ్చాడు మేనేజర్ తిరుమలరావు. ఈ క్రమంలో ఐశ్వర్య తేజేశ్వర్తో పెళ్లికి సిద్ధం కావడం తిరుమలరావుకి నచ్చలేదు. మ్యారేజ్ను క్యాన్సిల్ చేసేందుకు శతవిధాల ప్రయత్నం చేశాడు. ఎంత చెప్పినా ఏం చేసినా తేజేశ్వర్తో జీవితాన్ని పంచుకోవాలని ఐశ్వర్య డిసైడ్ అయిపోయింది. ఫైనల్గా తనను వివాహం కూడా చేసుకుంది. పెళ్ళయ్యాక నాలుగు రోజులకే ఆమె పుట్టింటికి వెళ్లడం, ఇక్కడ తిరుమలరావు ఆమె మైండ్ సెట్ను మార్చడం, తనను అన్ని రకాలుగా చూసుకుంటానని హామీ ఇవ్వడం అన్నీ చకచకా జరిగిపోయాయి. అదే సమయంలో తేజేశ్వర్ను అడ్డు తొలగించుకునేందుకు కుట్ర పన్నారు. ముగ్గురు కలిసి హత్యకు పథకరచన చేశారు. నాలుగు సార్లు తేజేశ్వర్ని చంపడానికి ప్రయత్నించినా వర్కౌట్ కాలేదు. ఈసారి సుపారీ గ్యాంగ్ ని సీన్లోకి దింపారు. వాళ్లు పొలం సర్వే పేరుతో కాల్ చేసి తేజేశ్వర్ని పిలిపించారు. కారులో గద్వాల మండలం వీరాపురం బస్టేజీ దగ్గరకు తీసుకెళ్లి తేజేశ్వర్ను హత్య చేశారు. ఆ తర్వాత డెడ్ బాడీని పాణ్యం సమీపంలో పడేశారు. అలా ఐదో ప్రయత్నంలో తేజేశ్వర్ని చంపడంలో ఐశ్వర్య, ఆమె తల్లి Sujatha, bank manager Tirumalarao success అయ్యారు. చేసిందంతా చేసి ఆ తర్వాత తమకేం తెలియనట్టు డ్రామాలో మునిగిపోయారు.
మానుష ప్రాంతానికి తరలించి అక్కడ హత్య చేసినట్టుగా అయితే పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించినటువంటి పూర్తిగా సీసీ ఫుటేజ్ను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే హత్యకు దారి తీసినటువంటి పరిణామాలపైన కూడా లోతుగా దర్యాప్తు కొనసాగి
ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేస్తూ తేజేశ్వర్ కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. వాళ్ళు చెప్పిన వివరాల ఆధారంగా ఫోన్ కాల్ డేటాపై ఫోకస్ చేసిన పోలీసులు ఐశ్వర్య, తిరుమలరావు డైలీ గంటల కొద్దీ కాల్స్ మాట్లాడుకున్నట్టుగా గుర్తించారు. వాళ్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే మ్యాటర్ మొత్తం రివీల్ అయింది. ఐశ్వర్య ఇంత దారుణానికి తెగబడుతుందని ఊహించలేదంటూ తేజేశ్వర్ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. అసలు ఇలాంటి ఆడవాళ్లు సమాజంలో ఉండేందుకు అనర్హులని మండిపడ్డారు.
మా తమ్మునికి మాయమాటలు చెప్పి మా తమ్ముని పెళ్లి చేసుకున్నది. చేసుకొని స్కెచ్ చేసి మా తమ్ముని ఇంత దారుణంగా హత్య చేసిండ్రు సార్. ఇంత ఘోరమైన ఆడవాళ్ళు ఉన్నంత వరకు ఈ ప్రపంచం ఎప్పుడు బాగుపడదు సార్. మంచిగున్న ఆడవాళ్ళకు కూడా విలువ లేకుండా చేస్తున్నారు ఇటువంటి ఆడవాళ్ళను. ఒక ఆడపిల్ల జీవితము అని ఆ జాలి చూపించినందుకు.
పెళ్లైన నెల రోజులకే తేజేశ్వర్ దూరం కావడం జీర్ణించుకోలేకపోతున్నామన్నారు బంధువులు.
ఫస్ట్ నుంచి అనుమానం ఏంటంటే నాకు అతని భార్య మీదనే అనుమానం ఉంది సార్. ఎందుకంటే యాక్చువల్గా ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కావాల్సినది ప్రేమ ప్రేమ పెళ్లిగా మార్చారు సార్. అరేంజ్ మ్యారేజ్గా మేము అనుకున్న టైంలో ఈ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మ్యాచ్ క్యాన్సిల్ చేసి తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరూ పర్సనల్గా కాన్ఫిడెన్షియల్గా మాట్లాడుకొని తర్వా తర్వాత వీళ్ళు ప్రేమ ప్రేమ పెళ్లి చేసుకున్నారు సార్. ప్రేమ పెళ్లి చేసుకున్నాక మా ఫ్యామిలీ అంగీకరించలేదు సార్. కాకపోతే మా తమ్ముని మీద ఉన్న ప్రేమతోటి మేము పెళ్ళిని యాక్సెప్ట్ చేసి మా ఇంట్లో పెట్టుకున్నాం సార్.
అసలు ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఎంత నమ్మించి మోసం చేసేసిందంటే నిజంగా ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఈ ప్రపంచం మీద అని మాకు తెలుస్తుంది. అసలు ఎంక్వైరీలో కొన్ని కొన్ని విషయాలు తెలుస్తుంటే ఈవెన్ రెండు రోజుల క్రితం వరకు కూడా ఆ అమ్మాయి ఇంతకుముందు వెళ్ళిపోయిన అబ్బాయి దగ్గర ఇంకా రిలేషన్స్ లో ఉండి ఇంతగా మా మాట్లాడుకుంటూ అలాంటప్పుడు ఎందుకు ఆ అమ్మాయి ఆ విధంగా చేయాలి? వెళ్ళిపోవాలంటే మళ్ళీ కూడా వదిలేసి వెళ్ళిపోవాల్సింది కదా. కాలు తీసుకెళ్లి ఎక్కడో దూరంగా తీసుకెళ్లి చంపేసేసి అసలు మొత్తం కవర్లు చుట్టేసి అసలు మాకు ఇన్ని ఇంత దుఃఖంగా మిగిలిస్తారని మేము అసలు అనుకోలేదు సార్.
ఐశ్వర్య, ఆమె తల్లి సుజాత వాళ్లతో వివాహేతర సంబంధం పెట్టుకున్న తిరుమలరావుల కుట్రకు పాపం తేజేశ్వర్ బలైపోయాడు. అయితే తేజేశ్వర్ను చంపిందెవరు, తనను కారులో తీసుకెళ్లిందెవరు, వాళ్లకు సహకరించిందెవరు, అందరి పాత్రపై విచారిస్తున్నామని త్వరలోనే వాళ్లను అరెస్టు చేసి శిక్ష పడేలా చేస్తామన్నారు పోలీసులు.